రికార్డ్ అయితే కాక పోలే.
నేను ఇప్పుడు వచ్చిన భయ్, నువ్వెందుకు తొందర పడతానో? తొందర బాగున్నది బాస్, తీసుకో నేను.
అదే నోట్లో పెడతాం, యాడ్ చేస్తాం.
అరే
ఎవరెవరు కానిస్టేబుల్స్ వర్క్ చేశారు ఒక పేపర్ మీద రాసి.
అన్నా.
నా ప్రవర్తన నచ్చక ఒక 6 మంత్స్లోనే తీసేయడం జరిగింది. తీసేసిన తర్వాత ఇతను ఆయన మీద గ్రడ్జ్ పెట్టుకున్నాడు. గ్రడ్జ్ పెట్టుకొని ఇతను చేసే అన్ని కూడా క్రిమినల్ యాక్టివిటీస్. ఇతను వుడ్ స్మగ్లింగ్లో ఉన్నాడు. తర్వాత ఆ మహారాష్ట్రలో ఒక వెపన్, ఇల్లీగల్ వెపన్ ఆ కేసులో కూడా అరెస్ట్ అయ్యాడు. ఇట్లా ఇతనికి క్రిమినల్ నేచర్ ఉంది. అయినా సరే ఆ కేసులో అరెస్ట్ అయినప్పుడల్లా ఈయనే నన్ను పట్టించాడు అనేసి ఒక రకమైన కక్ష పెట్టుకున్నాడు. పెట్టుకొని ఈయన ఎలాగైనా ఏదైనా చెయ్యాలి అనేసి, అలాగే ఈ మిగిలిన ఇతను హైదరాబాద్లో పనిచేస్తున్నాడు ఒక 6 మంత్స్ నుంచి. సో హైదరాబాద్లో పనిచేస్తున్నప్పుడు మిగిలిన నిందితులు ఎవరైతే ఉన్నారో ఈ బాణాల ప్రిన్స్, తర్వాత తట్టూరి రవి, సురేష్, కోటేశ్వరరావు అనే ఈ మనుషులు, వీళ్ళందరితోటి ఒక టీం లాగా ఫామ్ అయ్యి వాళ్ళ ఆ డబ్బులు ఎక్కువ సంపాదించాలి, ఎలాగైనా ఆయన్ని చంపాలి అనే ఉద్దేశంతో ఈ కిడ్నాప్కి పాల్పడడం జరిగింది. సో A1 దొరకముందే మనము మిగిలిన నలుగురు ఎవరు అన్నది ఐడెంటిఫై చేయగలిగాము. తర్వాత వాళ్ళని ముందు అరెస్ట్ చేశాము, తర్వాత ఈయన అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరూ ఈ అఫెన్స్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి పారిపోయి విజయవాడ, వైజాగ్ అట్లా వెళ్ళిపోయారు. సో వీళ్ళందరూ కూడా మన వాళ్ళు చాలా చక్కగా ఐడెంటిఫై చేశారు.